రక్షకుడును మన ప్రభునైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ హృదయపూర్వక వందనములు. ఈరోజు దేవుని వాగ్దానము 122వ సంకీర్తన మొదటి చరణము. యెహోవా మందిరమునకు వెళ్ళుదుమని జనులు నాతో అనినప్పుడు నేను సంతోషించి తిని. హల్లెలూయా. మరి దేవుని యొక్క వాక్య భాగము చాలా స్పష్టంగా మనతో మాట్లాడుతూ ఉంటుంది కదండి. మరి దావీదు గారి యొక్క యాత్ర కీర్తనలోనిది ఈ యొక్క మాట. మరి ఆయన అంటున్నాడు, మరి దేవుని యొద్దకు వెళ్ళాలి అంటే, దేవుని యొక్క మందిరం యొద్దకు వెళ్ళాలి అంటే నాకు చాలా సంతోషంగా ఉంటుంది అని. మరి నిజమే, ఈ లోకంలో మానవులుగా జీవిస్తున్నటువంటి మనకి అనేకమైనటువంటి సంతోషాలు అనేకమైనటువంటి సందర్భాల్లో కలుగుతూ ఉంటాయి కదా. కొంతమందికి కొత్త బట్టలు కొనుక్కుంటే సంతోషం, మంచి గృహము కట్టుకుంటే సంతోషం, మంచి వస్తువులు బంగారాలు కొనుక్కున్నప్పుడు, ఉద్యోగం వచ్చినప్పుడు, మంచి చదువులు వచ్చినప్పుడు, మంచి రిజల్ట్స్ వచ్చినప్పుడు, ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్క విషయంలో ఆనందపడుతుంటారు, ఒక్కొక్కరు ఒక్కొక్క సందర్భంలో సంతోషిస్తూ ఉంటారు. అయితే ఇవన్నీ కూడా తాత్కాలికమైనటువంటి సంతోషాలే, ఒక రోజు ఉంటాయి, తర్వాత రోజు పోతూ ఉంటాయి. అయితే మరి శాశ్వతమైనటువంటి సంతోషం ఎక్కడుందో మరి దావీదు గారు గ్రహించి ఉన్నారు. అది ఎక్కడ అంటే దేవుని సన్నిధానంలో. మరి మనము ఎప్పుడైతే దేవుని సన్నిధానంలోనికి వెళ్తామో, ఎప్పుడైతే దేవునితో సహవాసం మనం చేస్తామో, ఎప్పుడైతే మరి దేవునితో మనము టైము స్పెండ్ చేస్తూ ఉంటామో, సమయాన్ని వెచ్చిస్తూ ఉంటామో, అప్పుడు మనకి సంపూర్ణమైనటువంటి సంతోషం కలుగుతుంది అనేటువంటి విషయము మనకి దావీదు గారు తెలియజేస్తున్నారు. ఆయన మాత్రమే వెళ్ళినప్పుడు ఆయనకు సంతోషం కదట, జనులు ఎప్పుడైతే వెళ్దామని అంటారో అప్పుడు కూడా ఆయనకు సంతోషం అంట. హల్లెలూయా. అంటే అనేకులు దేవుని యొద్దకి నడిపింపబడినప్పుడు కూడా దావీదు గారు సంతోషిస్తూ ఉన్నారు. మరి ఈరోజు మన సంతోషము దేనిలో ఉంటూ ఉన్నది? మన సంతోషము ఏది నిజమైనటువంటి సంతోషం, ఏది మరి నిజమైనటువంటి సంతోషం కాదు అనేటువంటి విషయము మనం గమనించగలుగుతున్నామా? నిజమైన సంతోషాన్ని మనం అనుభవించగలుగుతూ ఉన్నామా? దేవుని యొద్దకు వెళ్ళినప్పుడు ఏ ఉద్దేశంతో మనం వెళ్తున్నాం, ఎంత ఆలోచనలతో మనం వెళ్తున్నాం, ఏ ఆలోచనలతో వెళ్తున్నాం, సంతోషించగలుగుతున్నామా? ఆయన యొక్క సహవాసానికి వెళ్తూ ఉన్నప్పుడు, ఆయన దగ్గరికి వెళ్తున్నప్పుడు మనం ఆనందిస్తూ ఉన్నామా? లేదా మనకున్నటువంటి కష్టాలు నష్టాలు చెప్పుకొని వచ్చేసేటువంటి వారముగా ఉంటున్నామా? ఒక్కసారి మనం ఆలోచన అనేది చేయాలి. దేవుని యొద్దకు వెళ్తున్నాము అని అంటే అది ఎంతో గొప్ప ధన్యత. కాబట్టి మనము కేవలమును మన యొక్క పాపములు ఒప్పుకుని వచ్చేయడమే కాకుండా, మన పాపములు ఒప్పుకుంటూ మనకున్న కష్టాలు చెప్పుకుని వచ్చేయడమే కాకుండా, మన కష్టాలు చెప్పుకోవాలి నిజమే, కాదని అనం, కానీ అయితే సంతోషించాలి దేవుని సన్నిధానంలో. ఎందుకనంటే ఎంతో మందికి లేని ధన్యత దేవుడు మనకిచ్చాడు. ఆయన మరి నరులను దర్శించుటకు మనం ఏ పాటి వారము కదా. కాబట్టి మరి మనము దేవుని సన్నిధానంకు వెళ్ళడానికి సంతోషించాలి, దేవునితో సహవాసం చేయడానికి సంతోషించాలి. మరి ఆయన కృప మన పైన ఉన్నందుకు మనం సంతోషించాలి. అనేక మందిని దేవుని తట్టుకు మనము నడిపించాలి. మరి అప్పటికి ఇంకా మందిరం కట్టనే కట్టబడలే దావీదు టైంలో. ఆయన మందిరం కట్టాలి అని అప్పుడు అనుకున్నారు. అప్పటి వరకు గుడారాలే ఉండే. అయినప్పటికీ కూడా ఆయన దేవుని సన్నిధానంకి వెళ్ళడానికి ఎంతో ఆశపడుచున్నాడు. జనులందరూ ఇలా సంతోషపడాలని చెప్పి ఆయన వాక్యం ద్వారా మనకి తెలియజేస్తూ ఉన్నారు. కాబట్టి మనము ఎల్లప్పుడూ దేవునితో సహవాసంలో ఉందాం. ఆయన ఇచ్చేటువంటి ఆశీర్వాదాలు అనేవి పొందుకుందాం. అటువంటి కృప దేవుడు మనందరికీ కూడా దయచేయనుగాక. ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, మహాగణుడా, గొప్పవాడా యేసయ్యా, మీకు వందనాలు. సర్వోన్నతుడా, మీకు స్తోత్రాలు. నిజమే, నీ యొక్క సన్నిధిలో ప్రభా సంపూర్ణ ఆనందం ఉంది. నీతో గడిపే ప్రతి క్షణము ఎంతో సంతోషం ప్రభా. ఆ సంతోషాన్ని మేము కోల్పోకుండా ఉండినట్లు ప్రభా, అయా మా అందరికీ కూడా మీతో నాయన సహవాసం చేసేటువంటి ధన్యతను మా అందరికీ దయచేయమని, ఒక వాక్యము మా యొక్క జీవితాల్లో నెరవేర్చమని, మా ప్రార్థన ఆలకించి అంగీకరించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో అతి మిక్కిలి వినయముగా బ్రతిమలాడి వేడుకుని పొందించిన మా ప్రియ పరలోకపు మా కన్న తండ్రి. ఆమేన్. Praise the Lord everyone. May God bless you all.